హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఫిబ్రవరి 22వ తారీఖు రైతులకైతే ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు నిన్న 21వ తారీఖు రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతమందికి డబ్బులు అయితే వచ్చాయి, అలాగే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మొత్తంగా మన ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి డబ్బులు ఎంతమందికి అయితే వచ్చింది, మిగతా డబ్బులు ఏ రోజు నుంచి ఎంతమందికి ఏ జిల్లాలకైతే వస్తున్నాయి అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే కొత్తగా రైతు భరోసా పొందాలనుకుంటున్నారో ఒక్కసారి వీడియో మాత్రం మీరు అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్తో పాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం. అప్డేట్ ఏందో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చిన లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా అనేది ఒక పథకం అయితే తీసుకురావడం అయితే జరిగిందండి కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పథకం ఉండేది కదా. సో ఈ రైతు భరోసా వచ్చేసి మనకైతే మొన్న జనవరి 26వ తారీఖు నుంచి ప్రారంభించడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఫిబ్రవరి 22వ తారీఖు అయినా సరే మొత్తంగా మన తెలంగాణలో ఏదైతే 10-15 ఎకరాలు ఉంటాయో వాళ్ళందరి కోసం డబ్బులు అయితే రావాలి. కానీ ఇప్పుడు వచ్చేసి మనకైతే మన తెలంగాణలో 3 ఎకరాలు కలిగి ఉన్నవారు కూడా సరిగా డబ్బులు ఇవ్వలేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. చాలామంది రైతన్నులు అయితే మండిపడుతున్నారండి. ఎందుకు డబ్బులు లేట్ అవుతుంది, అలాగే అసలు డబ్బులు ఇస్తారా లేదా అది కూడా తెలుసుకుందాం. మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులు దాదాపుగా 70 లక్షల మంది దాకా ఉన్నారట. సో 70 లక్షల మందికి రైతులకు వచ్చేసి భూమి చూసుకుంటే 1,49,00,000 ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. సో ఇప్పటివరకు చూసుకుంటే మన తెలంగాణలో 23 లక్షల నుంచి 25 లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రం ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ చేయడం అయితే జరిగిందండి. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి 3 ఎకరాల వరకు అయితే దాదాపుగా మనకి రైతుకు 18,000 రూపాయల వరకు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. కొన్ని కొన్ని జిల్లాల్లో భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, రంగారెడ్డి, దాంతోపాటు చూసుకుంటే ఆదిలాబాద్, సో ఇటు చూసుకుంటే నల్గొండ, ఈ జిల్లాలో ఉన్న రైతులకైతే మోస్తాగా ఆ వరకు అయితే కొంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చాయండి. అలాగే ఈ రోజున చూసుకుంటే మనకైతే బ్యాంకులో వచ్చేసి హాలిడేస్ ఉండడం వల్ల ఈ రోజున వచ్చేసి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. మళ్ళీ రేపు ఏదైతే సోమవారం ఉందో సోమవారం నుంచి 4, 5, 6 ఎకరాలు కలిగి ఉన్న వారికి డబ్బులు జమ చేస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే రైతన్నలు మీకు రైతు భరోసా రాలేదంటున్నారో సోమవారం రోజున మీకైతే వస్తాయి కాబట్టి ఒక్కసారి వేచి ఉండండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.